నకిలీ ఎస్ఐ అవతారమెత్తి అమాయకులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్న ఇద్దరు అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్లను Nandyal జిల్లా కోవెలకుంట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన చంద్రశేఖర్, సందీప్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు థ్రెడ్స్ యాప్ ద్వారా బాధితులను ఎంచుకునేవారు. మహిళల ఫోటోలకు కామెంట్లు, మెసేజ్లు పెట్టిన వారి నంబర్లు సేకరించి వారికి ఫోన్ చేసేవారు. తాము గద్వాల్ ఎస్ఐ రని, మీ మెసేజ్ల వల్ల కండక్టర్ భార్య గొడవపడి ఆత్మహత్యాయత్నం చేసిందని, కేసు కాకూడదంటే ఆసుపత్రి ఖర్చులకు డబ్బులు ఇవ్వాలని బెదిరించేవారని, ఇలా గత రెండు నెలల్లో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లోని పలువురు నుండి సుమారు పదిహేను లక్షల రూపాయల వరకు వసూలు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఎవరైనా సైబర్ మోసాలకు గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నంబర్కు కాల్ చేయాలని పోలీసులు సూచించారు.
కొద్ది రోజుల క్రితం జనవరి ట్వంటీ నైన్త్న మాకు వన్ నైన్ త్రీ జీరోలో ఒక సైబర్ కంప్లైంట్ రావడం జరిగింది. అందులో కంప్లైనెంట్ని ఎస్ఐ లాగా మాట్లాడి, మీరు సోషల్ మీడియాలో వల్గర్ మెసేజెస్ పెడుతున్నారు, ఆ వల్గర్ మెసేజ్ పెట్టినందున ఆ లేడీ వాళ్ళ ఇంట్లో గొడవయ్యి ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసింది, సూసైడ్ అటెంప్ట్ చేసి ప్రస్తుతం హాస్పిటల్లో ఉంది, మీ మీద కంప్లైంట్ వచ్చింది అని చెప్పి ఫస్ట్ ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ వచ్చిన తర్వాత మీ మీద కేసు రిజిస్టర్ చేయాల్సి వస్తుంది, లేదా వాళ్ళ హస్బెండ్ నెంబర్ ఇస్తాము, మీరు మాట్లాడుకోండి అని చెప్తారు. అలా చెప్పిన తర్వాత ఆ హస్బెండ్తో మాట్లాడటం జరుగుతుంది. ఆ హస్బెండ్ కూడా ఇట్లా మాకు ఇలా డైలీ ఒక టూ ల్యాక్స్ బిల్ అవుతుంది హాస్పిటల్లో, మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి మాట్లాడతారు. అలా మాట్లాడిన తర్వాత కంప్లైనెంట్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఇతను ఇనీషియల్గా ఒక thirty lakh thirty thousand PhonePe చేస్తారు. చేసిన తర్వాత అతను ఏ ఫోను ఎత్తడు. ఏ ఫోన్ ఎత్తకపోవడంతో ఇతను మోసపోయాడని తెలిసి వెంటనే వన్ నైన్ త్రీ జీరో call చేస్తారు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. ఎస్ఐ గద్వాల్ అని చెప్పి కాల్ వస్తుంది. అసలు అక్కడ ఉన్నారా లేదా అని వెరిఫై చేసుకుంటే అసలు అక్కడ ఎస్ఐ ఉండరు, సిఐ ఎస్హెచ్గా ఉండే స్టేషన్. సో అక్కడ లేరు అని తెలిసిన తర్వాత ఇతను మోసపోయాడని తెలిసి one nine three zero call చేయడం జరుగుతుంది. వెంటనే ఇతను వేసిన అమౌంట్ ఎంతైతే ఉందో అది కూడా ఫ్రీజ్ అవడం జరుగుతుంది. తర్వాత కన్సర్న్ పిఎస్కి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కోయిలకుంట్ల పిఎస్కి వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది థర్టీ ఎయిత్న విత్ చీటింగ్, ఎక్స్టార్షన్, అలాగే ఇతను ఎస్ఐ అని చెప్పి కాల్ చేసినందున IT act కింద కూడా సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎక్కడికైతే ఈ అమౌంట్ రిసీవ్ అయిందో దాని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ని మేమంతా అనాలిసిస్ చేయడం జరిగింది. దాని బేస్ మీద ఎక్యూజ్ని మనం ట్రేస్ చేశాము. ఇందులో కేసు వివరాల్లోకి వెళ్తే టోటల్గా ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. ఏ వన్ చంద్రశేఖర్, ఇతను ఎస్ఐ గద్వాల్ లాగా కాల్ చేయడం జరుగుతుంది. కాల్ చేసి ఇందాక నేను చెప్పినట్టు మీరు వల్గర్ మెసేజెస్ పోస్ట్ చేశారు. వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళ ఎంఓ ఎలా ఉంటుందంటే, థ్రెడ్స్ అనే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది. It is associated with Instagram. ఈ థ్రెడ్స్ అనే ఒక యాప్లో బేసిక్గా ట్విట్టర్ లాగా అనమాట, ఫొటోస్ పెట్టచ్చు, కన్వర్జేషన్స్ జరుగుతాయి, అన్నీ ఉంటాయి. ఏదైతే అమ్మాయిల ఫోటోల కింద ఎవరైనా మెసేజెస్ పెడతారో, కాల్ మీ అని కానీ ఏదైనా వల్గర్గా మెసేజెస్ కానీ, ఆ మెసేజెస్ పెట్టిన వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేస్తారు. వీళ్ళు టార్గెట్ చేసి వాళ్ళకి కాల్ చేసి మాట్లాడటం జరుగుతుంది. ఆల్రెడీ.